V News Telangana news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా పూడూరు మండలం చన్గోముల్ పోలీస్ స్టేషన్లో ఎంపీ అసదుద్దీన్ ఓవైసీపై బీజేపీ నేతలు ఫిర్యాదు చేశారు. పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం సమయంలోని ఎంపీ అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ పూడూరు మండలం బీజేపీ అధ్యక్షులు రాఘవేందర్ పోలీసులకు కంప్లైంట్ చేశారు. పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేసే సమయంలో జై పాలస్తీనా అని అసదుద్దీన్ ఓవైసీ నినదించిన విధానాన్ని తప్పుపడుతున్నారు. ఎంపీ అసదుద్దీన్ పై కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని బీజేపీ నేతలు పోలీసులకు విజ్ఞప్తి చేశారు. లోక్సభ సభ్యత్వం రద్దు చేయాలని, దేశ ప్రజలకు ఎంపీ బేషరతుగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. మళ్లీ ఇలాంటివి పునరావృతం కావద్దంటే పీడీ యాక్ట్ పెట్టాలని అన్నారు.
భారత 18వ భారత పార్లమెంట్ సభ్యునిగా ఎన్నికైన హైదరాబాద్ ఎంఐఎం పార్టీకి చెందిన ఎంపీ ఓవైసీ గారు పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ప్రమాణ స్వీకారం చేసినాక జై పాలస్తీనా అని నిదానం చేయడం చాలా దురదృష్టకరం. అసదుద్దీన్ ఓవైసీని వెంటనే ఎంపీ సభ్యత్వాన్ని రద్దు చేసి ఆయనను వెంటనే అరెస్టు చేసి పీడీ యాక్ట్ పెట్టి జైలుకు పంపవలసిందిగా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. భారతదేశంలో భారత రాజ్యాంగం, అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి ఎన్నికైన ఎంపీ ఓవైసీ గారు వేరే దేశాన్ని అది పార్లమెంట్లో పొగడం అది చాలా మంచి పద్ధతి కాదు. కాబట్టి ఆయన అసదుద్దీన్ ఓవైసీ భారతదేశ ప్రజలందరికీ క్షమాపణ చెప్పి వెంటనే ఎంపీ సభ్యత్వానికి రాజీనామా చేయవలసిందిగా కోరుకుంటున్నాం. కాబట్టి ఇటువంటి సంఘటనలు మళ్ళీ పార్లమెంట్లో జరగకుండా గట్టి చర్యలు తీసుకోవాలని మన భారత రాష్ట్రపతి గారికి కూడా మనవి చేయడం జరుగుతుంది. రాష్ట్రపతి గారు చొరవ తీసుకొని వెంటనే ఈ ఓవైసీ సభ్యత్వాన్ని, ఎంపీ సభ్యత్వాన్ని రద్దు చేసి ఆయనను అరెస్టు చేయాలని ఆదేశించాలని కోరుకుంటున్నాం.
అసదుద్దీన్ ఓవైసీని ఈ వ్యాఖ్యలు చేసినందుకు వెంటనే అరెస్ట్ చేసి మళ్ళీ ఈ దేశం గురించి తప్పుగా మాట్లాడినందుకు ఆయనను ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని కోరుతున్నాను.